అనుమతులు లేకున్నా కొనసాగుతున్న సెల్లార్ల అక్రమ నిర్మాణం పట్టించుకోని అధికారులు. ముప్పై గజాల ఇంటి అనుమతులతో తొంభై ఐదు గజాల్లో కమర్షియల్ నిర్మాణ పనులు. జి ప్లస్ వన్ అనుమతితో బహుళ అంతస్తుల నిర్మాణం. నర్సాపూర్ హైవే రోడ్డులో ఈ వ్యవహారం చూసి చూడనట్టున్న అధికారగణం. సూరారం సిద్ధి వినాయక నగర్లో ప్రమాదకర అక్రమ నిర్మాణానికి స్పీకింగ్ ఆర్డర్లతో వసూళ్లు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన ఐదంతస్తుల నిర్మాణం అక్రమమంటూ సర్కిల్ ఇరవై ఆరు స్పీకింగ్ ఆర్డర్ జారీ. చర్యలు తమకు సంబంధం లేదంటూ టాస్క్ ఫోర్సు చర్యల పేరుతో నాలుగు నెలలుగా కాలయాపన. ఫార్మాలిటీ కోసమే అనుమతులు, నిబంధనలు తుంగలో తొక్కి పట్టించుకోని అధికారులు. సర్కిల్ ఇరవై ఆరు డిప్యూటీ కమిషనర్ టౌన్ ప్లానింగ్ దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం శూన్యం. మహానగరంలో మాయగాళ్లు, ఇది ఒకప్పటి సినిమా పేరు. కానీ కొందరు జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులకు ఈ టైటిల్ సరిగ్గా సరిపోతుంది. జీహెచ్ఎంసీ అంటేనే అక్రమ కట్టడాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని, కమర్షియల్ వ్యాపారంగా మారిందని సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. జీహెచ్ఎంసీ కమిషనర్, జోనల్ కమిషనర్ ఇద్దరూ ఐఏఎస్ అధికారులే అయినప్పటికీ అక్రమ నిర్మాణాలను కట్టడి చేయలేకపోతున్నారు. గాజుల రామారం సర్కిల్ ఇరవై ఆరు పరిధి నూట ఇరవై తొమ్మిది డివిజన్లో అక్రమ కట్టడాలు టౌన్ ప్లానింగ్ అధికారుల చేతివాటానికి ప్రత్యక్ష నిదర్శనంగా నిలిచాయి. జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ వ్యవస్థలో కొందరు అధికారుల చేతివాటానికి హద్దు అదుపు లేకుండా పోతోంది. తీసుకున్న అనుమతులకు, చేపడుతున్న నిర్మాణాలకు అసలు సంబంధమే లేకుండా పోతోంది. సంబంధిత అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇదే అదనుగా నిర్మాణదారులు ప్రమాదకర అక్రమ కట్టడాలకు సైతం పాల్పడుతున్నారు. ప్రతి నిర్మాణంలో టౌన్ ప్లానింగ్ లంచగొండితనం కళ్లకు కట్టినట్టు బహిర్గతమవుతోంది. G H M C commissioner, zonal commissioner, deputy commissioner ఇలా అధికారులు ఎంతమంది ఉన్నప్పటికీ టౌన్ ప్లానింగ్ అధికారుల కరప్షన్ మూడు పువ్వులు ఆరు కాయలు అన్న చందంగా కొనసాగుతూనే ఉంది. ప్రధానంగా టౌన్ ప్లానింగ్లో నిబంధనల ఉల్లంఘనతో అధికారిక దోపిడీ యథేచ్ఛగా కొనసాగుతోంది. సెట్ బ్యాకులు ఉండవు. కమర్షియల్ ఇవ్వాల్సిన చోట రెసిడెన్షియల్ అనుమతులు ఇస్తారు.
పార్కింగ్ ప్లస్ టూ పర్మిషన్ తీసుకుని అదనపు అంతస్తులు, పార్కింగులో కమర్షియల్ షట్టర్లతో పాటు రెండు ఇళ్లకు నిర్మాణ అనుమతులు తీసుకుని ఒకటే కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించుకోవడానికి టౌన్ ప్లానింగ్ అధికారులతో బేరం కుదుర్చుకుని లక్షల్లో దండుకుంటున్నట్లు ఆరోపణలున్నాయి. రంగులేస్తే రైట్ అయిపోతుందనే మూర్ఖపు ఆలోచనలకు నిదర్శనాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఒకసారి కూల్చివేసి ఆ తరువాత నిర్మాణాలు పూర్తి చేసేవి కూడా చాలానే ఉన్నాయి. ఈ విషయం పత్రికల ద్వారా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ ఉన్నతాధికారులు సైతం బెల్లం కొట్టిన రాయిలా వ్యవహరిస్తూ అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తున్నారు. జీహెచ్ఎంసీ సర్కిల్ ఇరవై ఆరులో ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా తయారైంది అధికారుల తీరు. టౌన్ ప్లానింగ్ అధికారులకు కూడా చెప్పలేని స్థితిలో డిప్యూటీ కమిషనర్ ఉండడం బాధాకరం. ఒకవేళ చెప్పినా డిప్యూటీ సిటీ ప్లానర్ లెక్క చేయడం లేదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. గాజుల రామారం జీహెచ్ఎంసీ సర్కిల్ ఇరవై ఆరు పరిధిలోని నూట ఇరవై తొమ్మిది సూరారం డివిజన్లో అనుమతులకు నిర్మాణాలకు పొంతన లేకుండా పోతోంది. అధికారుల కక్కుర్తికి అక్రమ నిర్మాణాలు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. గాజుల రామారం సర్కిల్ ఇరవై ఆరులో టౌన్ ప్లానింగ్ అధికారికి వారి హోదాకు తగ్గట్టు విధుల్లో పారదర్శకత లేదని స్పష్టమవుతోంది. పలు అక్రమ కట్టడాల గురించి డిప్యూటీ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం శూన్యం. అసలు టౌన్ ప్లానింగ్ వ్యవస్థతో ఉప కమిషనర్కి సంబంధం ఉంటుందో లేదో అనే సందేహం కూడా వస్తోంది. అక్రమ నిర్మాణాల ఫిర్యాదు ఏదైనా వాళ్ళకే చెప్పమని డిప్యూటీ కమిషనర్ సెలవిస్తున్నారు. కానీ టౌన్ ప్లానింగ్ అధికారులేమో అక్రమార్కులతో చేతులు కలిపి ప్రశ్నించే వారి ఫోన్లు ఎత్తరు. ఒకవేళ ఎత్తినా సమాధానం చెప్పరు. ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు టౌన్ ప్లానింగ్ వ్యవస్థను అక్రమ నిర్మాణాల కోసమే ఏర్పాటు చేశారా అని అనిపిస్తోంది. సూరారం క్రాస్ రోడ్డు సమీపంలో నర్సాపూర్ హైవేలో ఓ వైన్ షాప్ పక్కనే తొంభై ఐదు పాయింట్ ఐదు గజాల్లో ఓ వ్యక్తి స్టిల్ట్ ప్లస్ టూ రెసిడెన్షియల్ నిర్మాణం కోసం అనుమతులకు దరఖాస్తు చేసుకున్నాడు. మరో ముఖ్య విషయం ఏమిటంటే నర్సాపూర్ హైవే హెచ్ఎండిఏ రెండు వందల ఫీట్ల ప్రపోజల్ రోడ్డుతో పాటు జీహెచ్ఎంసీ హెచ్ఎండిఏ నిబంధనలకు లోబడి అనుమతులు జారీ చేయాలి. ఆ ప్లాటు తొంభై ఐదు పాయింట్ ఐదు గజాలుగా జీహెచ్ఎంసీ పర్మిషన్లో పేర్కొన్నప్పటికీ సర్కిల్ ఇరవై ఆరు టౌన్ ప్లానింగ్ అధికారులు రోడ్డు ఎఫెక్టెడ్ కింద నలభై ఐదు పాయింట్ మూడు గజాలు పోగా మిగిలిన నెట్ ప్లాట్ ఏరియా యాభై పాయింట్ రెండు గజాలుగా నిర్ధారించారు. ఇందులోనూ మరో మూడు మీటర్లు సెట్ బ్యాక్ ఫ్రంట్ సైడు వదిలి నిర్మాణం చేపట్టాలి. మొత్తం మిగిలిన ముప్పై గజాల్లో ఇంటి నిర్మాణం చేపట్టాలి.
కానీ సదరు నిర్మాణదారుడు నిబంధనలకు తిలోదకాలిచ్చాడు. దరఖాస్తు చేసుకున్న విధంగా తొంభై ఐదు పాయింట్ ఐదు గజాల ప్లాట్లో అక్రమ సెల్లార్ తవ్వడం నిషేధమైనప్పటికీ సెల్లార్ తవ్వకాలతో కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణానికి పనులు కొనసాగిస్తున్నాడు. ఈ విషయంపై అధికారుల పర్యవేక్షణ లేకపోగా సమాచారం ఇచ్చినా గాజుల రామారం టౌన్ ప్లానింగ్ అధికారులు పట్టించుకునే పరిస్థితిలో లేరు. స్థానికులు ఫిర్యాదు చేసినా డీసీపీ, టీపీఎస్ చర్యలు తీసుకోవటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. పనులు ప్రారంభంలో ఉన్నప్పుడే నిలిపివేయకపోవడంతో అధికారుల సహకారంతోనే ప్రమాదకర కట్టడాలు వెలుస్తున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఐదంతస్తుల అక్రమ నిర్మాణానికి స్పీకింగ్ ఆర్డర్ జారీ చేసి నాలుగు మాసాలైనా చర్యల్లేవు. గాజుల రామారం సర్కిల్లో సూరారం నూట ఇరవై తొమ్మిది డివిజన్ సిద్ధి వినాయక నగర్లో ఎలాంటి అనుమతులు లేకుండా గ్రౌండ్ ప్లస్ ఫైవ్ అంతస్తుల భవన నిర్మాణానికి టౌన్ ప్లానింగ్ అధికారులు బహిరంగంగానే సహకారం అందిస్తున్నారు. సెట్ బ్యాక్లు లేకుండా గ్రౌండ్ ప్లస్ త్రీ అంతస్తులు నిర్మించి నాలుగవ అంతస్తుకు పిల్లర్లు కూడా రైజ్ చేసిన సమయంలో జీహెచ్ఎంసీ అధికారులు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన షోకాజ్ నోటీస్ జారీ చేశారు. అయితే అక్రమార్కుల నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. ఆ తరువాత రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన టీఎస్బీ పాస్ మరియు జీహెచ్ఎంసీ చట్టాల కింద స్పీకింగ్ ఆర్డర్ జారీ చేశారు. అయితే స్పీకింగ్ ఆర్డర్ జారీ చేసే నాటికి గ్రౌండ్ ప్లస్ త్రీ అంతస్తులతో పాటు నాలుగవ అంతస్తుకు పిల్లర్లు మాత్రమే ఉండగా టౌన్ ప్లానింగ్ సహకారంతో ప్రస్తుతం నాలుగవ అంతస్తుతో పాటు మొత్తం గ్రౌండ్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్లు పూర్తి కాగా బయట రంగులు, లోపల పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇందుకు అధికారుల పర్యవేక్షణ లేకపోవడమా, లేక అక్రమార్కులు అధికారుల మధ్య ఏదైనా అవగాహన కుదిరిందా అనే విషయాన్ని జీహెచ్ఎంసీ కమిషనర్ తేల్చాలని స్థానికులు డిమాండ్. ఏది ఏమైనప్పటికీ అనుమతులు ఉన్నా అక్రమమే, లేకున్నా అక్రమమే అన్నట్టు జీహెచ్ఎంసీ వ్యవస్థ తయారైందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం Naa Tv ఇది మన టీవీ Entertainment and News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.